హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఈ హైదరాబాద్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట గంటసిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట అలాగే ఈరోజు వచ్చింద ఈరోజు వచ్చిందను బుధవారము మూడో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటో ధరలు అయితే కనుక పెరిగాయి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమోటో చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందలు మూడు వందల యాభై టాప్ ధరలు పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందల యాభై ఆరు వందల యాభై ఏడు వందల యాభై రూపాయలు అయితే ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై వెయ్యిన్ని యాభై పదకొండు వందల యాభై పన్నెండు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి ఈరోజు హై హైదరాబాద్ మార్కెట్ పన్నెండు వందల టాప్ ధర చూశారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు మళ్ళీ పెరిగాయి అనమాట మన వేడియోని వస్తే లైక్